పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
నవ్వించాలి, చూసే వాళ్ళని నవ్వించాలి, చేస్తున్నంతసేపు మనం నవ్వాలి, పని చేస్తున్నామన్న అలుపు తెలియకుండా అందరూ నవ్వాలి. సూపర్‌స్టార్ రజనీకాంత్, లోకనాయకుడు కమల్‌హాసన్ కలిసి నటిస్తున్న సినిమా మెయిన్ మోటో ఇదే. ఈ విషయంలో స్పెషల్గా రూల్స్ ఫ్రేమ్ చేసుకుని మరీ ముందుకొచ్చేస్తున్నారు కెప్టెన్.
Rajinikanth, Kamal Haasan కొన్ని దశాబ్దాల తర్వాత కలిసి కెమెరా ముందుకు వస్తున్నారంటే ఆ సీన్స్ కి, ఆ సినిమాకి ఎంత వేటేజ్ ఉంటుందో స్పెషల్గా చెప్పక్కర్లేదు. ఆ ఎక్స్పెక్టేషన్స్ ని రీచ్ కావడానికి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు మేకర్స్. డైరెక్టర్ నెల్సన్ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సూపర్ డూపర్ స్క్రిప్ట్ రాశారు. ఆల్రెడీ జైలర్తో రజనీకాంత్ కి బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చారు నెల్సన్. ఆ నమ్మకంతో జైలర్ సీక్వెల్ కి ఛాన్స్ ఇస్తే ఈసారి కూడా దుమ్ము రేపేశారట. షూటింగ్ గ్యాప్ లో నెల్సన్ లేటెస్ట్ గా రాసుకున్న మల్టీ స్టారర్ స్టోరీని షేర్ చేసుకుంటే ఫిదా అయ్యారట తలైవా. ఇమ్మీడియట్ గా కమలాసన్ కి రెఫర్ చేశారట. ఆయన కూడా వండర్ అయినట్టు కోలీవుడ్ టాక్. ప్రస్తుతం రజనీకాంత్, కమల్ హాసన్ మీద ఓ ప్రోమో షూట్ చేస్తున్నారట. మల్టీ స్టారర్ కి అనిరుద్ మ్యూజిక్ చేస్తున్నారు. ఓవైపు హోటల్, మరోవైపు మెకానిక్ షాప్ సెట్ లో ప్రోమో షూట్ జరుగుతుంది. ప్రోమోతోనే మూవీని అనౌన్స్ చేస్తారన్నది టాక్. ఫ్రెండ్షిప్ ప్రధానంగా సాగే ఈ కథను నెల్సన్ ఎలా డీల్ చేస్తారోనని సర్వత్రా ఇంట్రెస్ట్ కనిపిస్తోంది.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.